అతడు రథసారథి, కానీ సమస్త జీవుల జీవన మార్గదర్శి. అతడు బాలుడిగా వెన్న తిన్నాడు, కానీ ప్రపంచానికి ధర్మంగా ఎలా నడవాలో నేర్పాడు. ఆయన శ్రీకృష్ణుడు, జీవితాన్ని ఎలా జీవించాలో చెప్పిన జగద్గురువు. జీవితం ఒక యుద్ధం, ధర్మయుద్ధం. మన జీవితం కూడా ఒక కురుక్షేత్రమే. ప్రతిరోజు మనం మంచి చెడు మధ్య యుద్ధం చేస్తుంటాం. శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక మాట చెప్పారు, నీ పని నీవు చేయి, ఫలితాన్ని ఆశించకు. ఈ ఒక్క వాక్యం జీవితాన్ని మార్చేస్తుంది. మనం మన కర్మలపైనే దృష్టి పెట్టాలి, ఫలితాలపైన కాదు. విరోధులను ప్రేమించు, మనస్సాక్షితో జీవించు. శత్రువు అంటే రాక్షసుడు కాదు, మన లోపాలను ఎత్తిచూపే వ్యక్తులే అసలైన గురువులు. శ్రీకృష్ణుడు శిశుపాలుడిని నూరు సార్లు క్షమించాడు. అంటే శత్రువు ఉన్నా మనం మన స్థాయిని తగ్గించుకోకూడదు. క్షమించే శక్తి నిజమైన బలం. మానసిక శాంతి అనేది బాహ్య ప్రపంచంలో కాదు, మన మనసుల్లో ఉండాలి. శ్రీకృష్ణుడు గోపికలతో క్రీడించాడు, కానీ ఒక్క క్షణం కూడా ధర్మాన్ని మరువలేదు. ఆయన జ్ఞానం, వినయం, సరదా అన్నింటినీ సమతుల్యంలో ఉంచాడు. మన జీవితాల్లో కూడా ఒకే సమయం మీద బాధలు, ఆనందాలు కలగలిసే ఉంటాయి. శాంతి అనేది బయట పరిస్థితుల్లో కాదు, మన మనసుల్లో ఉండాలి. ఎవరిని పట్టుకోవద్దు, ఆత్మ నిర్భరంగా ఉండు. అర్జునుడు అంత బలవంతుడు, కానీ ఒక గడియలో అయోమయంలో పడిపోయాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అటుగా చూస్తూ ఇలా అన్నాడు, నీ నిర్ణయం నీవే తీసుకో, నేను నిజాన్ని మాత్రమే చెప్పగలను. మన జీవితంలో కూడా ఎంతో మంది అభిప్రాయాలు చెబుతారు, కానీ నిర్ణయం మాత్రం మనదే కావాలి. అసలు విజయం అంటే ఏమిటి? అసలైన విజయం ఎవరినైనా ఓడించడం కాదు, మన అహంను ఓడించడమే నిజమైన గెలుపు. శ్రీకృష్ణుడు ఎప్పుడూ ముందుండలేదు, ఆయన సారథిగా ఉండి అర్జునుడిని ముందుకు నడిపించాడు. మన జీవితంలో మనం కూడా ఇలా ఆత్మసాక్షిగా ఉండాలి. ముందు నడవడమే కాదు, ముందున్న వారికి దారి చూపడమే అసలైన గొప్పతనం. శ్రీకృష్ణుని జీవితం మనకు నేర్పిన పాఠాలు. శ్రీకృష్ణుని జీవితం చూసిన ప్రతి ఒక్కరూ నవ్వుతూ నిజాలు చెప్పడాన్ని నేర్చుకోవాలి. వేడుకగా ఉండడం, బాధ్యతగా ఉండడం ఆయన నుంచి నేర్చుకోవాలి. ఆయన కేవలం దేవుడు మాత్రమే కాదు, మార్గదర్శకుడు. మీ జీవితంలో ఎప్పుడైనా మార్గం కనిపించకపోతే ఒకసారి శ్రీకృష్ణుడి మాటలు చదవండి. అవి గుణాలు కాదు, గమ్యం చూపించే దీపాలు. నిబద్ధత ఉన్న జీవితం. శ్రీకృష్ణుడి జీవితం మొత్తం ఒక విశ్వాసానికి నిదర్శనం. ఆయన ఎవరి కీర్తికో వెంబడించలేదు, ఎవరి విమర్శకో వెనుకడుగు వేయలేదు. ఆయన చాటుగా, అంతరంగా ధర్మాన్ని నిలబెట్టేందుకు పనిచేశాడు. మన జీవితంలో కూడా ఎంతో మందికి మనం చేస్తున్న పని కనిపించకపోవచ్చు, కానీ మన మనస్సాక్షి చూస్తూ ఉంటుంది. అదే నిజమైన గుర్తింపు. బంధాలు విడిపోవచ్చు, బంధనాలు కాదు.
గోపికలు కన్నీళ్లతో చూస్తూ అడిగారు, కృష్ణ, నువ్వు ఎందుకు వెళ్తున్నావు? ఆయన నవ్వుతూ అన్నాడు, నేను శరీరంగా వెళ్తున్నాను, కానీ ప్రేమగా ఎప్పుడూ మీలోనే ఉంటాను. ఇది మన జీవితంలో చాలా గొప్ప పాఠం. ఎవరో మనకు దూరం అవుతారు, కానీ వారిచే మనం నేర్చుకున్న ప్రేమ, బలాన్ని మాత్రం ఎప్పటికీ మనం మోస్తూనే ఉంటాం. శ్రీకృష్ణుని నవ్వు, జీవితం లోకానికి ఇచ్చిన సందేశం. ఆయన నవ్వులో లోకం ఉంది. సమస్యల మధ్య నవ్వే శక్తిని ఆయన చూపించాడు. చుట్టూ కుట్రలు, రాజకీయాలు, యుద్ధం అయినా కూడా అతడి ముఖంపై చిరునవ్వు కనిపిస్తుంది. ఇది మనం నేర్చుకోవాల్సిన గొప్ప గుణం. పరిస్థితులు ఎలా ఉన్నా మనం శాంతిని కోల్పోకూడదు. ఆయన మాటలు మంత్రాల్లా మారాయి. ఆయన కర్మలు నీతిగా మారాయి. ఆయన జీవితం ఒక గమ్యం కాదు, మనందరికీ ఒక పదం. శ్రీకృష్ణుడు మన జీవితంలో ఒక పాత్ర కాదు, ఆయన మనం అవ్వాలనుకునే శక్తి. ఈ రోజు మనం ఎదుర్కొనే ప్రతి సమస్యకి శ్రీకృష్ణుడు వేల ఏళ్ల క్రితమే సమాధానం ఇచ్చాడు. ఆ సమాధానాలు పుస్తకాల్లోనే కాదు, మన మనస్సుల్లో ప్రతిధ్వనించాలి. మీరు ఒంటరిగా ఉన్నా, ఎవరూ నమ్మకపోయినా ఒకరు మాత్రం ఎప్పుడూ తోడుంటారు. మీ ధర్మం, మీ నైతికత. ఆ ధర్మానికి మార్గం చూపే వ్యక్తే శ్రీకృష్ణుడు.